ఇంద్రకీలాద్రికి భవానీలు పోటెత్తారు. ఇవాటి నుంచి భవానీ దీక్ష విరమణలు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇవాటి నుంచి మొత్తం ఐదు రోజుల పాటు భవానీ దీక్ష విరమణలు కొనసాగుతున్నాయి. ఈసారి ఆరు లక్షల మందికి పైగా భవానీలు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. భవానీల రద్దీ దృష్ట్యా వీఐపీల దర్శనాలను రద్దు చేసి అందరికీ ఉచిత దర్శనాలే కల్పిస్తున్నట్టుగా అధికారులు తెలిపారు. భవానీల రాకతో ఇంద్రకీలాద్రి మొత్తం ఎరుపెక్కింది. ఈ నెల పదిహేనవ తేదీ పూర్ణాహుతి కార్యక్రమంతో దీక్ష విరమణలు ముగియబోతున్నాయి. ఇంద్రకీలాద్రికి భవానీలు పోటెత్తారు. ఇవాల్టి నుంచి భవానీ దీక్ష విరమణలు జరుగుతున్నాయి. ఇందుకు సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇవాల్టి నుంచి మొత్తం ఐదు రోజుల పాటు భవానీ దీక్ష విరమణ కొనసాగబోతున్నాయి. అలాగే ఈసారి ఆరు లక్షల మందికి పైగా భవానీలు వస్తారని అధికారులు అంచనా వేశారు. భవానీల రద్దీ దృష్ట్యా వీఐపీల దర్శనాలను రద్దు చేసి అందరికీ ఉచిత దర్శనాలు కల్పిస్తున్నట్టుగా అధికారులు తెలిపారు. భవానీల రాకతో ఇంద్రకీలాద్రి మొత్తం కూడా ఏర్పెక్కింది. ఈ నెల పదిహేనవ తేదీ పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ దీక్షా విరమణలు ముగియబోతున్నాయి.